డైరెక్ట్ నుంచి అడవి నుంచి తీసుకొచ్చేది కాబట్టి ఎవరిని ఎక్కడ కొట్టేసి వెళ్ళిపోతుందో తెలియదు.
Hello guys, welcome back to my channel. ఈరోజు మనం ఎక్కడున్నామంటే ఐరాల దగ్గర ఉండే మీరు వాటర్ ఫాల్స్ పోయే రూట్లో కంచెం వారిలోనే ఉంటుంది. సో వాళ్ళదనమాట హార్దిక్ పాండ్యా. సో దాని ఇంటర్వ్యూకి అయితే వచ్చాము. సో పూర్తి డీటెయిల్స్ అన్నమాటలో తెలుసుకుందాం. ఆయన మీ పేరునా?
నా పేరు రుక్మా.
ఓకే, మీ ఊరునా? మీ ఊరు పేరు ఎగ్జాక్ట్గా?
మా ఊరి పేరు కంచిమారిన్లో.
ఓకే
మాది మొత్తం ఎద్దుని వేసేదంతా మేము బీరప్ చెరువు నుంచి, బీరప్ చెరువు యూత్,
ఓకే. సో మైక్లో మామూలుగా అనౌన్స్ చేసేది
బీరప్ చెరువు irala Hardik Pandya.
Irala army Hardik Pandya.
okay, Irala Hardik Hardik Pandya. నా మెయిన్ నా ఈ హార్దిక్ పాండ్యాని ఎన్ని పళ్ళ మీద ఎవరి దగ్గర పట్టారు?
నేను మా చిన్నాన్న వాళ్ళ దగ్గర, మా తమ్ముడు చిన్నాన్న వాళ్ళ దగ్గర నాకు ఇష్టం ఉండి ఖచ్చితంగా నేను కొనుక్కోవాలా, నాకంటూ ఎద్దులు ఉండాలా, నేనంటూ పండగలకు వేయాలా, నాకు ఆ ఇష్టం మీద దీన్ని పాల పళ్ళు మీద నేను పట్టుకున్నాను.
ఎంత అప్పుడు cost?
అప్పుడు Twenty five thousand
Twenty five thousand పడింది. సో కేవలం పండగ మీద ఒక ఇంట్రెస్ట్తో కొన్నారు.
ఇంట్రెస్ట్తో.
సో నాకు నా నా దాకా వచ్చిన ఇన్ఫర్మేషన్ మీరు ఆర్మీ పర్సన్ అంట. సో మీరు ఆర్మీలో ఉండి పండగకి ఎద్దు ఉండాలి, మనకంటూ ఉండాలి, ఆ పిచ్చి అట్లా వచ్చింది Jallikattu పిచ్చి.
ఆర్మీలో అంటే నేను ఆర్మీ నాకు లెవెన్ ఇయర్స్ అయింది సర్వీస్ ఆర్మీలో. పదకొండు సంవత్సరాలకు ముందు నేను పోయేటప్పుడు మనకి ఎద్దులు ఉండేటివి. ఎద్దులుండి పిడుగుపడి ఎద్దు చనిపోయింది.
ఓకే, పిడుగుబడి.
ఆ తర్వాత మనం ఎద్దులు తర్వాత కూడా మూడు జతలు పట్టినా కానీ ఏది సెట్ అవ్వలేదు.
ఓకే
నేను ఆర్మీకి వెళ్ళిపోయినాను. వెళ్ళిపోయిన తర్వాత నాకు ఆ ఫీలింగ్స్ పోలేదు.
ఓకే, పండగ.
అప్పుడప్పుడు నైట్లో కూడా కలవరంస్లో కూడా అది చనిపోయింది ఎద్దు వచ్చేసేది. ఇంక ఎప్పటికైనా మళ్ళీ పట్టాలి పట్టాలి అనేసి ఒక థాట్ ఉండే నాకే. ఆ ఫీలింగ్తో నేను మొదట దీన్ని పట్టినాను. ఆ ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ మా తమ్ముడు వాళ్ళ దగ్గర పట్టాను దీన్ని. ఫస్ట్ దీన్ని పట్టి తర్వాత అలా అలా ఇప్పుడు అడవి ఆవులు కూడా పట్టినాము. అంతా నలభై ఆవులు అయిపోయినాయి
ఓకే, అడువావులు కూడా ఉన్నాయి మీకు, ఇది కాకుండా హార్దిక్ పాండ్యా కాకుండా.
ఉన్నాయి. ఇది కాకుండా ఇంకా ఎద్దులు ఉన్నాయి, అడవి ఆవులు ఉన్నాయి.
ఓకే, అది నేను నెక్స్ట్ ఎప్పుడైనా ఇంటర్వ్యూ చేద్దాం. ఇంకోటి నా మెయిన్ హార్దిక్ పాండ్యా అని పేరు ఎంచుకోవడానికి రీజన్ ఏంటి?
హార్దిక్ పాండ్యా ఏమంటే మేము ముగ్గురు అన్నదమ్ములు, నడుపోనికి హార్దిక్ పాండ్యా ఫేవరెట్ అనమాట. ఆయన అంటే చాలా ఇష్టము.
ఓకే
దానివల్ల ఈ ఎద్దుకి వాడే ఫస్ట్ పట్టినప్పుడు వాడే మేపేది అనమాట.
ఓకే, బాగోగులు చూసుకునేది అతనే.
అయితే చూసుకుంటా అన్నాడు. ఇంకా దానికి ఆ పేరే పెట్టేసినాడు. ఆ పేరే పెట్టి ఇంకా బయట పండగలకంతా ఆ పేరుతోనే మనం వేయడం స్టార్ట్ అయింది.
ఓకే ఓకే, హార్దిక్ పాండ్యా మీ దగ్గర వచ్చినప్పటి నుంచి సుమారు ఎన్ని పండుగలు వదిలి ఉండొచ్చునా?
మనం మంచి పండుగలు అంటే ఒక ఐదు పండుగలు వేసినాం.
పలకల పండుగలు ఐదు పండుగలు.
ఐదు పండుగలు వేసినాం.
పల
నార్మల్ మన సైడ్ వేరే పండుగ జరుగుతాయి.
మన సైడ్ పండుగలకైతే ఎక్కువ వేసినాం.
ఓకే, సో దారాలు బట్టి వదిలే పండుగలు.
ఇది మనకు డిఫరెంట్ పండుగ.
ఓకే, బయట పండుగలు పశువుల పండగకి పలకలు కట్టి వదిలే పండగకి అయితే ఐదు పండుగలకి వేసారా?
ఐదు పండుగలకి
సో ఐదు పండుగల్లో మీకు బాగా హార్దిక్ పాండ్యా పేరు తెచ్చిన పండుగ అయితే ఏం చెప్తారు?
నాకు ఫస్ట్ పండుగ పాపిరెడ్డి గారిపల్లి.
ఓకే, ఏ నా స్పెషల్గా దాన్ని ఎంచుకోవడానికి ఏమన్నా?
పాపిరెడ్డి గారి పల్లి ఏమంటే అది అల్లిలో మేము అల్లి చూపించేదాన్ని పట్టుకొని పోతున్నాము. స్టార్టింగే ఒక మనిషి నేరుగా ఎద్దు దగ్గరికి వెళ్ళిపోతున్నాడు, ధైర్యంగా పోయి పట్టుకునే వెళ్ళ అన్నట్టు వెళ్ళిపోతున్నాడు.
ఓకే
దాంతో ఇంకా ఇది ఒక రేంజ్లో ఆడుకునింది.
ఓకే, ఆయన కొమ్మిలి పైన వేసుకొని తిప్పేసింది అదే అనుకుంటా.
ఎత్తు తిప్పేసి తిప్పేసి చాలా ఘోరంగా ఇది చేసి
ఓకే గైస్, వీలైతే నా దగ్గర వీడియో అయితే లేదు, ఫొటోస్ అయితే పెడతాను చూడండి. ఓకే, దాంతో మీకు హార్దిక్ పాండ్యా బాగా గుర్తించినారు.
అది పేపర్కి అంతా వచ్చి అది బాగా హైలైట్ అయింది అనమాట. పుంగనూరు పేపర్ వచ్చి బాగా ఇదైంది.
ఓకే, సో ఆ పండుగతో మీకు హార్దిక్ పాండ్యాని గుర్తించినారు. సో పలక కట్టింది ఎక్కడి నుంచినా?
పలకట్టింది ఇరంగారపల్లి.
ఇరంగా
ఫస్ట్ ఇరంగారపల్లిలో కట్టినాం. అప్పుడు కొంచెం ఎద్దు సన్నబడి ఉండే,
నాలుగు బుల్లతో అప్పుడే పలగట్టాం.
ఓకే
ఎద్దు తగ్గింది ఆ టైంలో కట్టినాం. ఫస్ట్ ఇది పట్టేశారు.
ఓకే,
ఫస్ట్ ఇది పట్టేసి ఇంకోటి ఏమంటే దీనికి ముగుదాడు పెట్టి మూడు దారాలు వేసి వదిలినారు.
మూడు దారాలు.
మూడు దారాలు వేసి వదిలినారు.
మోకులు తగులుకొని
ఆ ఎద్దులు కాళ్ళల్లో పట్టేసినారు. నెక్స్ట్ దారం పట్టుకొని అలా అలా పట్టేశారు అనమాట. ఆ తర్వాత మేము మళ్ళీ కొంచెం హుషారైనాం అనమాట. ఇంకెప్పుడు ఇలా చేయకూడదు, దీనికి సరైన వాళ్ళనే చూసుకొని పోవాలి.
ఓకే ఓకే, సో ఎక్కువ వెయిట్ మూడు దారాలు ఉండేదాని వల్ల కాళ్ళల్లో చిక్కులకి ఎట్టో పట్టేశారు.
మోకులు కూడా పొడవుగా వేసేసి తగులుకుని ఆడాడ తగులుకునేసి అట్లా స్లో అయిపోయింది ఎద్దు కూడా.
ఓకే, సో డైరెక్ట్గా అయితే హిట్ చేయలేదు.
ఆహా, లేదు,
ఓకే, ఆ మోకులు తగులుకునే దానివల్ల పట్టేశారు.
పట్టేశారు.
తగులుకోవడం వల్ల ఎద్దు స్లో స్పీడ్ స్లో అయింది, దానివల్ల పట్టుకున్నారు.
సో దాని తర్వాత మీకు మంచి పర్ఫార్మెన్స్ అంటే మీరు తక్కువ వదులుతారు, ఎందుకంటే మీరు ఆర్మీలో ఉంటారని తెలిసింది. సో పాపిరెడ్డి గారి తర్వాత రన్నింగు పలకలు బాగా ఎత్తుకోవచ్చు అంటే ఓకే, పుచ్చలవారిపల్లి.
పుచ్చలవారిపల్లి పుచ్చలవారిపల్లి పండుగలో బాగా వచ్చింది. స్టార్టింగ్ నుంచి బాగా లాగింది. లాస్ట్లో వచ్చేటప్పుడు ఎవరో పట్టం పట్టడానికి ట్రై చేసినాడు, తన పొట్టే
ఓకే, ఆ వీడియో నా దగ్గర కూడా ఉంది, వీలైతే నేను అటాచ్ చేస్తాను చూడండి గైస్. లాస్ట్లో గుద్దేసి వచ్చింది అనుకుంటా.
వచ్చింది.
ఓకే, సో ఓకే బ్రో, ఇంకోటి హార్దిక్ పాండ్యా పలక చేపిస్తూ ఉంటారు కదా, ఎంత అవుతుంది బ్రో ఖర్చు?
ఇప్పుడు అంతా పలక్కి వెయ్యి రూపాయల దాకా అయిపోతుంది.
పలక వెయ్యి అవుతుంది, డెకరేషన్ ఓవరాల్గా అవుట్పుట్.
వెయ్యి అవుతుంది. దానికి డెకరేషన్ అంతా అంతా రెండు వేల లోపల అయిపోతుంది.
ఓకే, మీ దగ్గర హార్దిక్ పాండ్యా వచ్చినప్పటి నుంచి మీరు దానాలు ఎట్లా మెయింటైన్ చేస్తూ ఉంటారు బ్రో?
దానాలు ఏం లేదు బ్రో. దానాలు ఇది అడవిద్దు, అడవి ఆవుల పైన ఉండేది.
ఇంతవరకు దానాలు పెట్టలేదు. ఓకే
పండుగ వచ్చిన టైంలో కట్టేసుకుంటాం. ఆ రోజు నైట్ కట్టేసుకుని కొద్దిగా కసి వేస్తాం అంతే,
అందరిలాగా మూడు నెలల ముందు నుంచి దానాలు వేసి మేపేది ఏముండదన్న.
ఏం లేదు.
రేపు పండగ అంటే ముందు రోజు నైట్ కట్టేసుకొని మరుసటి రోజు
కట్టేసు
జస్ట్ పట్టిగా పచ్చిగడ్డి మాత్రం వేస్తాం అంతే
పండగ వదులుతాం అంతే.
ఓకే, దీని మెజారిటీ లైఫ్ అంతా అడవిలోనే.
అడవే.
అడవిలోనే.
సో కాబట్టి అంత మీరు పగ్గాలకి ఐదు ఆరు మంది కూడా పట్టుకొని వస్తూ ఉంటారు.
ఐదారు మంది కాదు, ఇరవై మంది కావాలి.
అది ముగుదాడు పట్టుకొని పోలేము ఎవరు, అందుకనేసి ముందర ఒక పది మంది వెనకాల ఒక పది మంది మోకులు
ఇరవై మంది దాకా
ఓకే, నేను చూశాను, వీలైతే ఆ క్లిప్ కూడా పెడతాను.
పట్టుకొని
అందుకే ఎక్కువ మంది అడవి నుంచి డైరెక్ట్ దింపేస్తారు ఒకరోజు బిఫోర్.
అంతే. ముందు రోజు నైట్ కట్టేసుకుంటాం, రేపు పండగ అంటే ముందు రోజు నైట్ కట్టేసుకొని నైట్ కసి వేసుకుంటాము, పొద్దున్నే పండగ తీసుకెళ్ళిపోతాం అంతే.
ఓకే ఓకే బ్రో, నిన్న ఐరాల పండుగలో మీ మీ అతన్నే గుద్దుకొని వెళ్ళిపోయింది కదా, సో అప్పుడు మీకేమనిపించింది?
అంటే అతనికి ఐడియా లేదన్న, పండగల గురించి ఐడియా లేదు. బ్యానర్ తీసుకుని ముందు వెళ్ళమన్నాము, వెళ్తా ఉన్నాడు, వెనకాల ఎద్దును వదిలేస్తాం, ఆ స్పీడ్కి వెళ్ళి అతన్ని గుద్దేసింది.
పైన స్పీడ్ ఏం తగ్గలే.
తగ్గలేదన్న, అతను కూడా సేఫ్గా ఉన్నాడు, ఏమి ఇబ్బంది ఏం లేదు అతను అతనికి కూడా.
ఓకే, I ఓకే సేఫ్గానే ఉన్నాడు. ఐరాల పండగ తర్వాత మీకు మీ ఎద్దు మీద ఇంకా కాన్ఫిడెన్స్ పెరిగిందా?
పక్కా బ్రో, పక్కా.
ఓకే, సో ఎందుకు బ్రో మీరు చాలా తక్కువ పండుగల్లో చూసేది హార్దిక్ పాండ్యాని?
అదే చెప్తాను కదా, నేను ఇక్కడ ఉన్నాను, తమ్ముళ్ళు వాళ్ళు జాబ్స్లో అక్కడ ఉంటారు.
అంటే సపోర్ట్ చేసే వాళ్ళు ఇక్కడ ఎవరు లేరన్నా, ఇంకా అందరూ బయట ఉంటారు, ఇంటి దగ్గర ఎవరు ఉండరు.
ఎవరు
ఇంటి దగ్గర అందరూ ఉన్నప్పుడు వేస్తాం అంతే.
అందరూ వచ్చినప్పుడు
సో నెక్స్ట్ ఇయర్ దీన్ని పెద్ద పండుగలో చూడొచ్చా బ్రో?
మ్యాక్సిమం ప్రతి
ఖచ్చితంగా వేస్తాం,
ప్రతి ఒక్క పండుగలో చూడొచ్చు.
పండక్కి చూడొచ్చు.
ఓకే, సో దాదాపు అయితే వేస్తారు.
ఖచ్చితంగా.
వేస్తాం.
ఓకే, ఇప్పుడు ఇంతకుముందు మీకు Jallikattu ఆవులు అంటే మీకు ఒక ఎద్దులు ఉండేటివి అని అనివార్య కారణాల వల్ల పిడుగు పడి చనిపోయింది అన్నారు కదా, కళ్ళలో కూడా కనిపిస్తూ ఉంటుంది, కొంచెం బాధ అన్నారు కదా.
పడిపోయింది.
సో ఆ ఎద్దు లేని లోటు హార్దిక్ పాండ్యా తీర్చిందా?
బ్రో హండ్రెడ్ పర్సెంట్ తీర్చింది. ఎందుకంటే నాకు ఆ ఎద్దుని టూ థౌజండ్ లెవెన్ ఆ టైం అది.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే ఆ టైం నేను కాలేజీ డిగ్రీ చదివేవాడిని.
ఉమ్.
అప్పుడు అది చనిపోయింది. అప్పుడు మనకి బయట పండుగలకి అంత వేసేది ఇలా ఏం లేదు, ఊర్లోనే తరిమేవాళ్ళం. కానీ చాలా ఇష్టం అనమాట మనకి,
ఓకే, ఊర్లో అంటే పగ్గాలు పట్టుకొని తరుముకునే పండుగలు. ఉమ్.
చాలా ఇష్టం.
ఉమ్.
కానీ ఇప్పుడు ఎంత ఫీలింగ్స్ ఉన్నాయో అప్పటికి ఇంకా ఎక్కువే ఉండేటివి.
ఉమ్.
అప్పుడు చాలా ఇష్టం ఉండేది.
ఓకే
మన మన లోకల్లో నా వయసు చిన్నది, అప్పుడే చాలా హ్యాపీగా పండుగలు అంటే ఇంకా చాలా హ్యాపీగా చేసేవాళ్ళమే. ఆ ఫీలింగ్ ఇప్పుడుండే సిచ్యువేషన్కి, ఇప్పుడుండే పలకల పండుగలకి ఈ లెవెల్కి ఈ విధంగా ఉంటేనే ఆ ఫీలింగ్స్ వస్తున్నాయి, అంత హ్యాపీగా ఫీల్ అవుతాను.
ఓకే, సో ఆ పండగకి తగినట్టు హార్దిక్ పాండ్యా ఉంది కాబట్టి మీకు దాని లేని లోటు అయితే తీర్చిందనే చెప్పాలి.
తీరుతుంది.
ఇంకోటి బ్రో, మీరు పట్టాలనుకున్నప్పుడు మీ బ్రదర్ దగ్గరే ఏం గుణం నచ్చింది అప్పట్లోనే?
అప్పట్లో నాకు కలర్ చిన్నది, కలర్ నచ్చింది.
ఉమ్.
అప్పుడు చనిపోయిన ఎద్దు కూడా ఇదే రంగులో ఉన్నింది, దానివల్ల మళ్ళీ ఇదే రంగుతో ఉంది.
ఓకే, అదే ప్లేస్ ఉంది కాబట్టి కొంచెం లోటు.
సేమ్ టు సేమ్ ఆ బొల్లులు కానీ సో ఒకే విధంగా ఉన్నాయి.
సో ఆల్మోస్ట్ సిమిలర్గానే ఉండేటివి.
ఆ చనిపోయినది same to same face cut అంతా ఒకేలాగా ఉండింది.
similar.
ఓకే బ్రో, దీని తర్వాత మీరు ఇన్నేళ్ళుగా ఇప్పుడు ఎన్ని పళ్ళ మీద ఉంది బ్రో?
ఇప్పుడు ఆరు
ఇప్పుడు ఆరు బొల్లు పైన ఉంది.
ఆరు పళ్ళ మీద ఉంది కదా. ఇన్నేళ్ళు మేపింది దీంట్లో మీ ఎద్దు మీకు మీ ఎద్దుకి మీకు కుదిరిన సంబంధం ఏంటి? సో మిమ్మల్ని బాధ పెట్టిన సిచ్యువేషన్స్ ఏంటి? మీరు ప్రౌడ్గా ఫీల్ అయిన సిచ్యువేషన్స్ ఏంటి?
మన ఎద్దు ఏ పండగకి వేసినా ఊరు దాటి బండి ఎక్కించేటప్పుడు ఇంక బండి ఎక్కించాలి అంటే నేరుగా పట్టుకొని వచ్చినామంటే నేరుగా ఎవడేస్తుంది, ఉడకాడిచ్చేది ఏం లేదు.
ఉమ్. ఓకే.
ఫస్ట్ ఫస్ట్ పండుగల్లో ఫస్ట్ రెండు పండుగలకి బండి ఎక్కడం భయపడతా ఉండేది.
ఉమ్.
బండిని ఆ కమ్ములకేసి గుద్దేసి కొమ్మంతా అక్కడ తగిలించి చూడండి ఇక్కడ తెలియలా బండి అంటే ఏమని,
ఓకే, అంటే అడవి నుంచి వస్తుంది కాబట్టి తెలీదు.
తెలియటం లేదు దానికి.
కమ్ములంతా వేసి గుద్ది ఆటోని బాగా ఇదంతా బ్లడ్ పాపిరెడ్డి గారి పిల్లో ఏం తెలియదు దానికి, బాగా ఇది అల్లరి చేసే ఇది చేస్తా అంటే.
ఉమ్. సో అప్పుడు ఇబ్బంది పడినారు.
ఆ తర్వాత రెండు పండుగల తర్వాత దానికి అలవాటు అయిపోయింది.
ఉమ్.
ఇప్పుడు బండి ఎక్కించేటప్పుడు మనకి ఏ ఇబ్బంది పెట్టదు, నేరుగా ఎవడేస్తుంది. పండుగ అయిపోయింది అనుకో నేరుగా ఆటోమేటిక్ బండి కాడికి వచ్చిందంటే ఆటోమేటిక్గా ఎవడేస్తుంది.
ఓకే.
నెక్స్ట్ బయట వెళ్ళినాక మన సొంత కాళ్ళని బాగా నమ్ముతుంది.
ఉమ్.
ఇంట్లో వాళ్ళని అమ్మ నాన్నని కానీ నన్ను కానీ చూస్తుందంటే ఏమందు మనకి మన సొంత కాళ్ళని బాగా నమ్మేస్తుంది, సొంత కాళ్ళతోనే ఉంటుంది.
ఓకే, మనతనం గుర్తిస్తుంది. ఉమ్. ఓకే, సో ఇది ప్రౌడ్గా ఫీల్ అయ్యే సిచ్యువేషన్స్ అంటే మీరు బా బాగా బాధపడిపోయిన సిచ్యువేషన్స్ అయితే ఫస్ట్లో అది.
స్టార్టింగ్ స్టార్టింగ్లో ఎక్కువ ఇబ్బంది పెడతా ఉన్నింది, దారానికి వచ్చేది కాదు, మోకులేసి ఈడ్స్తే ఎట్లా అంటే అక్కడ జనాలు గుమ్మేసేది, అట్లా ఇబ్బంది పెడతా ఉన్నింది.
స్టార్టింగ్
ఇప్పుడు కొంచెం అలవాటు అవ్వడం వల్ల కొంచెం బాగా సపోర్ట్ చేస్తాం.
ఓకే, ఇప్పుడు బాగుంది బ్రో. ఫైనల్గా మీరు మీ ఎద్దు పైన ఒక్క మాటలో చెప్పాలంటే ఆడియన్స్కి ఏం చెప్తారు?
బ్రో ఇంకేసే ఇంక ముందు వేసే పండుగల్లో పక్కా కాన్ఫిడెంట్ బ్రో.
ఉమ్. ఉమ్.
ఏ పండుగలో కానీ మ్యాక్సిమం పలకిచ్చే ప్రసక్తి లేదు.
ఉమ్. సో పలకేవారు.
మేము ఇంక దీన్ని వదిలే ఎలా వదలలో ప్రాసెస్ కూడా మాకు ఇప్పుడు ఇప్పుడు బాగా తెలుసుకున్నాం కాబట్టి దాని ప్రకారమే వదులుతాము.
ఓకే. ఉమ్.
ఎక్కడ పలకివ్వదు, మా నమ్మకం గట్టి నమ్మకం, మాకి ఇంకా పేరు తెస్తుంది, ముందు ముందు ఇంకా మంచిది వస్తుంది.
ఉమ్.
దీని తర్వాత దీనికి ఇప్పుడు మనకి అడవి మన దగ్గర ఉండే ఎద్దులు కూడా ఇప్పుడు ఇంకా ఒక ఏడెనిమిది ఉన్నాయి అందరికి, మా తమ్మునివి మాకు కలిపి వాటిని దీని పేరు దీని కిందనే అన్నిటిని రెడీ చేసుకోవాలనుకుంటున్నాం.
ఓకే. ఓకే, మీ ఒక మాటలో చెప్పాలంటే <clears throat> ముందు ముందు జరగబోయే పండుగల్లో కూడా irala Hardik Pandya అంటే ఒక బ్రాండ్ అయితే క్రియేట్ చేస్తుంది మీరు నమ్ముతున్నారు.
పక్కా.
సో అది మీ ఎద్దు మీద ఉన్న కాన్ఫిడెన్స్. సో గైస్, ఎద్దుతో పాటు వీళ్ళు యూత్ అంతా సపోర్ట్ చేస్తారు. చాలా మంది కాలేజీకి వెళ్ళిపోయారు, పనులకి వెళ్ళిపోయినారు. ఉండే వాళ్ళ మాటల్లో ఒక మాట తెలుసుకుందాం. ఇప్పుడు మీ ఎద్దు గురించి ఫైనల్గా ఒక మాటలో చెప్పాలంటే.
మా ఎద్దు గురించి ఫైనల్గా చెప్పాలంటే మా ఎద్దు యా పండగకి వేసినా కానీ పలకేయదని మాకు గట్టి నమ్మకము. అది మాకు పేరు తెచ్చిస్తుందని మాకు గట్టి నమ్మకము. అందుకనేసి మేము అన్ని పండగలకైనా మేము మా యూత్ అందరూ వచ్చి దాన్ని బాగా హైలైట్ చేపిస్తాం.
కలిసే పోతారు, సపోర్ట్ చేస్తారు.
సపోర్ట్ ఫుల్ సపోర్ట్ చేస్తాం మేము మా ఎద్దు పరంగా.
మీరు చెప్పాలండి బ్రో,
ఇది స్టార్టింగ్ స్టార్టింగ్ పలకల పండగలు వేయాలని మాకు అసలు అవగాహన లేదన్న. మాకు ఇక్కడ వచ్చేసి దారాలతో తరుముకునే పండుగలు పేరగరపల్లి అని చెప్పేసి స్టార్టింగ్ అక్కడికే వేయడం దూడప్పుడు. అక్కడ తీసుకెళ్ళి అంత ఇట్లా పర్ఫార్మెన్స్ చేస్తాను మాకు తెలియదు. అక్కడ తీసుకెళ్తేనే మోగులతో జనాల మీద కుమ్మేసేది, ఎట్లంటే అట్లా చేసేసింది. అప్పటి ఇంకా బయట వేయాలనేసి ఫిక్స్ అయినాం. అప్పుడు ఇంకా బయట వేస్తున్నాం.
ఏమన్నా చెప్పాలనుకుంటున్నారా?
హార్దిక్ పాండ్యా గురించి చెప్పాలంటే అల్లిలో పట్టుకొచ్చేటప్పుడు మేము హ్యాండిల్ చేయాలంటే ఒక ఇరవై ముప్పై మంది ఉన్నా కూడా జనాలు చూసేందంటే మేము హ్యాండిల్ చేయని మా వల్ల కాదు. డైరెక్ట్ నుంచి అడవి నుంచి తీసుకొచ్చేది కాబట్టి ఎవరిని ఎక్కడ కొట్టేసి వెళ్ళిపోతుందో తెలియదు. హార్దిక్ పాండ్యా బ్యానర్ చూపిస్తానే అందరికీ ఒక ఉండాలి కాబట్టి హార్దిక్ పాండ్యా అంటే కుమ్మేసింది అట్లా ఇట్లా అనేసి కొంచెం వాళ్ళు జాగ్రత్తలో ఉండే వాళ్ళు ఉంటే మేలు, జాగ్రత్తగా ఉండాల.
ఓకే, అలీలో పట్టుకొచ్చేప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి.
మేము హ్యాండిల్ చేయలేతే మా వల్ల కాదు. ఆ ఇరవై ముప్పై మంది ఉన్నా కూడా హ్యాండిల్ చేయని అవ్వదు.
ఓకే ఓకే సరే
అప్పుడు అల్లిలో వెళ్ళేటప్పుడు కూడా ఎవరిని ఎక్కడ కొట్టుకొని వెళ్ళిపోతుందో తెలియదు.
ఓకే, సో అలీలో కొట్టుకొని పోయిన దాని వల్లనే హార్దిక్ పాండ్యకి పేరు వచ్చింది కదా, సో కాబట్టి జాగ్రత్తగా ఉండాలి.
మనం మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. పేరు వచ్చింది, జాగ్రత్తగా ఉండాలి, అది మాత్రం చెప్పగలుగుతాం.
సో గైస్ విన్నారు కదా, ఇది ఇంటర్వ్యూ అయితే. సో హార్దిక్ పాండ్యా అల్లులో వచ్చేటప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలని చెప్తున్నారు వాళ్ళు యూత్ అయితే. ఎందుకంటే అడవిలోనే ఉంటుంది దాదాపు. పండగకు ముందు రోజు మాత్రం నైట్ ఇంటికాడ కట్టేసుకొని డైరెక్ట్ వ్యాన్లు వేసుకొని వచ్చేస్తారు. సో ఇది గైస్ ఇంటర్వ్యూ అయితే. ఇంటర్వ్యూ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.